Hi, hello, welcome. నేను మీ శివాలి. Welcome to Bhaskara Health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పీడియాట్రిషియన్ డాక్టర్ సౌమ్యారెడ్డి గారు. Hello ma'am.
Hello అండి.
Welcome to our channel.
Thank you.
సమ్మర్లో పిల్లలకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది?
సమ్మర్లో తీసుకోవాల్సిన precautions, most of the time చైల్డ్ని indoors పెట్టడానికే ట్రై చేయండి వీలైనంత ప్రకారం.
Okay.
If at all possible, eleven A M నుంచి ఫోర్ పిఎం వరకు అవుట్డోర్స్ వెళ్లకుండా ఉంటే సేఫ్.
Okay.
ఒకవేళ వెళ్ళాల్సి వచ్చినప్పుడు do carry goggles ఒకటి క్యారీ చేయడం యూవీ ప్రొటెక్షన్ కోసం, అంబ్రెల్లాస్ కానీ క్యాప్స్ కానీ క్యారీ చేయడం, హైడ్రేషన్ మెయింటైన్ చేయడం చూసుకోండి. Light, loose fitted, breathable fabrics లాంటివి డ్రెస్సెస్ వేసి పంపించడం కొంచెం బెటర్గా ఉంటుంది.
ఓకే.
సమ్మర్లో లైక్ పిల్లలకి ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్ డైలీ మనము సజెస్ట్ చేయొచ్చా?
డైలీ బేసిస్లో ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్ మనం ఇవ్వడం it's a wrong idea, because O R S అయినా కోకోనట్ వాటర్ అయినా ఇవన్నీ ఎలక్ట్రోలైట్ రిచ్ ఉంటాయి ఈ ఫ్లూయిడ్స్ అనేవి.
Okay. అవును.
So on a daily basis మనకు అన్ని ఎలక్ట్రోలైట్స్ అవసరం పడదండి. జస్ట్ వాటర్తో హైడ్రేషన్ మెయింటైన్ చేస్తే చాలు.
Okay.
Until unless loose motions కానీ, వామిటింగ్స్ కానీ, ఫీవర్ కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు yes, O R S or coconut water make sense, but not on a daily basis. And one more thing I have to add up, O R S అనగానే మనకి ఫార్మసీస్లో, బయట మనకి సూపర్ మార్కెట్స్లో ఓఆర్ఎస్ఎల్ గన్ కానీ సమ్ అదర్ నేమ్స్తో ఓఆర్ఎస్ని WHO recommended ORS ఫామ్లా కాకుండా please do not use them, because దానిపైన ఖచ్చితంగా మీరు ఏదైనా షుగరీ డ్రింక్ మీ చైల్డ్కి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా దానిపైన ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా చదువుకోండి.
Okay. అవును.
Because ఈ ఓఆర్ఎస్లు ఏవైతే ఉంటున్నాయో with the name of O R S without W H O recommendation, దాంట్లో డయేరియాలో ఎస్పెషల్లీ డీహైడ్రేషన్ ఉన్నప్పుడు అవి యూస్ చేయకూడదు, because high sugar content వల్ల ఇంకా ఎక్కువ డిహైడ్రేట్ అయిపోతారు పిల్లలు.
Okay. Yeah yeah Okay.
ఫ్రూట్ డ్రింక్స్ ఎంతవరకు తీసుకోవచ్చు పిల్లలు? Is it a healthy habit for them?
Yeah, coconut water కూడా once in a while, like వీక్లో once or twice is okay.
Okay.
Fruit juices విషయానికి వస్తే ఫ్రూట్ జ్యూస్ కన్నా హోల్ ఫ్రూట్ లాగా ఇవ్వడం is much more nutritious.
Okay.
మనం ఫ్రూట్ని జ్యూస్ చేసినప్పుడు ఫైబర్ అంతా పోతుందండి, జస్ట్ షుగర్ ఒకటే మిగులుతుంది, ఆ పల్ప్ అంతా పోతుంది.
Yeah yeah
So the benefit of fruit will be gone.
okay.
So అందుకే జ్యూస్ కన్నా fruit is preferable.
Okay. And ఇప్పుడు మీకు తెలుసు, సమ్మర్ అంటే జనరల్గా స్విమ్మింగ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు పిల్లలు.
Yes,
so అలాంటి టైంలో ఎలాంటి ప్రికాషన్స్ అండ్ ఏ టైంలో వీళ్ళు వెళ్తే బెటర్ అంటారు?
as I said, స్విమ్మింగ్కి కూడా it is better that evening four తర్వాత స్విమ్మింగ్కి కానీ ఆర్ బిఫోర్ లెవెన్ కానీ వెళ్తే బెటర్.
Okay.
Swimming precautions అంటారా, ఫస్ట్ మీరు స్విమ్మింగ్ పూల్ ఏదైతే చూస్ చేసుకుంటున్నారో make sure the pool has all the safety measures. ఒక Qualified instructor ఉండాలి మీ చైల్డ్కి స్విమ్మింగ్ లెసన్స్ నేర్పించే ఆయన.
Okay. Yeah.
మూడోది, అక్కడ స్లిప్ రెసిస్టెంట్ సర్ఫేసెస్ ఉండాలి, because fall మళ్ళీ దానివల్ల ఇంజురీస్ కాజ్ చేస్తుంది స్లిప్ అయి ఫాల్ అవుతే, అదొకటి. అండ్ ఆ వాటర్ ఏదైతే ఉంటుందో ఆ హైజీన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, దాని క్లోరిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, పీహెచ్ లెవెల్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆల్వేస్ సూపర్వైజ్ చైల్డ్. ఎప్పుడు స్విమ్ చేస్తున్నా పక్కన ఖచ్చితంగా అడల్ట్ ఉండాలి, సూపర్వైజ్ చేస్తుండాలి, because drowning is fatal.
Okay.
Okay, అదొకటి చూసుకోవాలి. ఇంకొకటి, ఈ స్విమ్మింగ్ వల్ల eye and ear infections risk కూడా ఉంటుంది. So do carry ear plugs, వాటర్ రెసిస్టెంట్ గోగుల్స్ కానీ ఇవన్నీ క్యారీ చేస్తే బెటర్. అండ్ సన్ స్క్రీన్ కూడా అప్లై చేసుకొని వెళ్ళొచ్చు.
Yeah
And immediately after the swimming మంచి క్లీన్ వాటర్తో స్నానం చేయించడం కానీ, ఇయర్స్ ఫాస్ట్గా డ్రై చేసేయడం, ఐస్ క్లీన్ చేసి పెట్టుకోవడం చూడాలి.
okay
ఇంకొకటి, స్విమ్మింగ్కి రెగ్యులర్గా వెళ్ళే చిల్డ్రన్కి I infections, year infections వస్తున్నాయి చూసుకుంటూ ఉండాలి. లైక్ ఐలో నుంచి వాటర్ రావడం కానీ, ఏదైనా డిశ్చార్జ్ రావడం కానీ, రెడ్నెస్ ఉండడం కానీ, ఇయర్లో నుంచి పెయిన్ కానీ, డిశ్చార్జ్ కానీ ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా పీడియాట్రిషియన్ని విజిట్ చేసి ఒకసారి I and ear checkup చేయించుకోండి.
okay అంటే ఇప్పుడు జనరల్గా మనము సమ్మర్ అంటేనే మనం కూడా పెద్దవాళ్ళం కూడా డిహైడ్రేట్ తొందరగా అవుతూ ఉంటాం.
ఎస్ ఎస్
అండ్ పిల్లలు ఇంకా తొందరగా అయిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు చిన్న యాక్టివిటీ చేసినా సమ్మర్ టైంలో తొందరగా డి అయిపోతారు డిహైడ్రేట్.
అవును,
సో అట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
Hydration is the key. అంటే ample amount of water consumption maintain చేసుకుంటూ ఉండాలి. And most important thing, adults అయితే కెఫినేటెడ్ డ్రింక్స్, టీలు, కాఫీలు, ఆల్కహాల్ ఇలాంటివి అవాయిడ్ చేస్తే బెటర్.
Okay yeah
ఇంకా ఎక్కువ చేస్తే డిహైడ్రేషన్. చిన్నపిల్లలు అయితే మనం సాఫ్ట్ డ్రింక్స్ కొనిచ్చేసి ఇచ్చేసేయడం, బయట వేడిగా ఉందని చల్లగా తాగుతారని చెప్పి అవి ఇస్తే ఇంకా డిహైడ్రేట్ అవుతారు కెఫెన్ వల్ల.
యా యా అండ్ ఇప్పుడు మీరు సన్ స్క్రీన్స్ గురించి చెప్పారు కదా, లైక్ స్విమ్మింగ్కి వెళ్ళే వాళ్ళకి, అంటే కిడ్స్కి మనం సన్ స్క్రీన్స్ అసలు యూస్ చేయొచ్చా జనరల్గా?
యూస్ చేయొచ్చండి. From the age of six months మనం సన్ స్క్రీన్ యూస్ చేయడం స్టార్ట్ చేసుకోవచ్చు.
okay
మనకి మార్కెట్లో ఎస్పీఎఫ్ ఒక ఫార్టీ ప్లస్ ఉన్న సన్ స్క్రీన్స్ యూస్ చేసుకుంటే బెటర్. అండ్ మెయిన్లీ చిన్నపిల్లలు మినరల్ సన్ స్క్రీన్స్ వాడాలి మనం. What is mineral sunscreen is zinc oxide కానీ, టైటానియం ఆక్సైడ్ కానీ, ఐరన్ ఆక్సైడ్ కానీ, ఆ ఎలిమెంట్ ఉండాలి కంపోజిషన్లో. That indicates are mineral sunscreens are safer.
okay Okay, అంటే లైక్ వాళ్ళకి ఫేస్ మీద ర్యాషెస్ రావడం అట్లాంటివి ఉంటాయి కదా కొంతమంది పిల్లలకి.
The risk is low sun స్క్రీన్తో.
Yeah
యూజువల్గా కంపాటబుల్ ఉంటాయండి. Mineral sunscreens are compatible usually.
okay yeah and ఇంకోటి చిన్నపిల్లలలో కూడా ఇది వైట్ ప్యాచెస్ రావడం కూడా చాలా కామన్గా చూస్తూ ఉంటాం కదా, సో దాని వెనుక ఏంటి?
యూజువల్గా వైట్ ప్యాచెస్ ఏవైతే చూస్తామో on regular basis, that is called pityriasis alba అంటాం. That is just dry skin. Okay, రెగ్యులర్గా మాయిశ్చరైజ్ చేస్తూ ఉంటే అవి ఎవెన్చువల్గా సబ్సైడ్ అవుతాయి. వెంటనే అని నేను చెప్పను, కానీ రెగ్యులర్గా సన్ స్క్రీన్ యూస్ చేయడము, మాయిశ్చరైజర్ యూస్ చేయడం వల్ల అవి పోతాయండి.
ఓకే
అది పొట్టలో నట్టలు ఉండడం వల్ల వాటి వల్ల అయితే రాదు. It is a dry dry skin issue.
Okay, ఈ న్యూ బోర్న్ జాండీస్ గురించి కూడా మేము వింటూ ఉన్నాము, సో దాని గురించి ఏమైనా చెప్తారా?
Newborn jaundice is a normal condition. Like every new బోర్న్కి ఏదో ఒక టైంలో, అంటే first one to three days one to five డేస్లో జాండీస్ వచ్చే రిస్క్ ఉంటుంది.
Okay
ఇది ఎందుకు ఉంటుంది అంటే చాలా హై నెంబర్ ఆఫ్ ఆర్బీసీస్ ఉంటాయి బేబీ బోర్న్ అయినప్పుడు.
okay
so వాటి లైఫ్ స్పాన్ అయిపోగానే అవన్నీ బ్రేక్ డౌన్ అయిపోతూ ఉంటాయి. అప్పుడే ఇది మన జాండీస్ అనే పిగ్మెంట్ రిలీజ్ అవుతుంది.
yeah yeah
so బేబీది లివర్ కూడా ఇమ్మెచ్యూర్గా ఉంటుంది కాబట్టి అదంతా బయటికి ఎక్స్క్రీట్ చేయలేదు బేబీ.
ఓకే
కాబట్టి జాండీస్ లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. కానీ అవి వేరీ లెవెల్స్ ఉంటాయి. కొంతమంది పిల్లలకి మైల్డ్ మోడరేట్లో ఉంటాయి, దానికి ట్రీట్మెంట్ ఏం అవసరం పడదు.
కొంతమంది సివియర్ జాండీస్ లైక్ అరికాళ్ళు అరిచేతులు ఇన్వాల్వ్ అయినప్పుడు దాన్ని సివియర్ జాండీస్ లాగా కన్సిడర్ చేస్తాం.
ఓకే.
అలాగేమైనా ఉన్నప్పుడు మాత్రం దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది, ఫోటోథెరపీ అని.
ఓకే. అండ్ అంటే లైక్ ఈ జాండీస్ టైంలో మీరు లైక్ మదర్స్కి బ్రెస్ట్ ఫీడింగ్ సజెస్ట్ చేస్తారా, చేయరా?
డెఫినెట్గా కంటిన్యూ చేయాలి బ్రెస్ట్ ఫీడింగ్. బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల చాలా అమౌంట్ ఆఫ్ జాండీస్ తగ్గిపోతుంది.
జనరలీ మనం చూస్తాం లైక్ మిల్క్ కన్జంప్షన్ బాటిల్స్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు మదర్స్. సో అది ఎంత వరకు చేస్తే కరెక్ట్?
ఐడియల్లీ బేబీ పుట్టినప్పటి నుంచి మిల్క్ బాటిల్ ఇవ్వకపోవడమే better.
Okay.
Okay, mother milk తీసుకోలేని బేబీస్కి మనం ఫార్ములా ఫీడ్ ఇస్తాం కదా, అది ఫార్ములా ఫీడింగ్ ఇచ్చినప్పుడు అది మిక్స్ చేయడం మన మెజర్మెంట్ కోసం మిల్క్ బాటిల్ యూస్ చేయొచ్చు, కానీ దాని తర్వాత దాన్ని ఉగ్గు గిన్నె అంటాం, దాంతో ఇస్తే much better.
అవును. Okay.
Okay, infection risk చాలా తక్కువ ఉంటుంది. లేదు అది యూజ్ చేయలేని వాళ్ళు ఇప్పుడు న్యాచురల్ ఫ్లో మిల్క్ బాటిల్స్ అని కొన్ని దొరుకుతున్నాయి, విత్ the nipple అలాగా వస్తుంది దానికి mother ఫ్లోకి సిమ్యులేట్ చేస్తూ, అలాంటివి వాడుకోవచ్చు.
Yeah yeah
But ideally by the end of one year గ్లాస్కి షిఫ్ట్ చేసేసుకోవాలి మనం.
అండ్ చిల్డ్రన్లో లైక్ ఇప్పుడు కోల్డ్ కంటిన్యూస్గా ఉంది అంటే మనం ఏ టైంలో డాక్టర్కి కన్సల్ట్ చేస్తే better?
Cold is a common issue పిల్లలందరిలో, because వాళ్ళు స్కూల్కి వెళ్తుంటారు, ఏదో ఒక వైరస్ ఒకరి నుంచి ఒకరికి షేర్ అవుతూ ఉంటుంది.
Yeah
సో కోల్డ్ ఓన్లీ కోల్డ్ ఉంది, లైక్ ఓన్లీ బ్లాక్డ్ నోస్ ఉంది, లేకపోతే రన్నీ నోస్ ఉంది అన్న అన్న పిల్లలకి జస్ట్ మనం ఆ నేసల్ బ్లాక్ రిలీజ్ చేస్తే సరిపోతుంది. త్రూ సలైన్ నేసల్ డ్రాప్స్ అన్ని దొరుకుతాయండి. అవి నేసల్ డ్రాప్స్ వేసి ఆ కండిషన్ రిలీవ్ అయిపోయింది అని అంటే it is okay. కానీ కోల్డ్తో పాటు కాఫ్ అయిన్ కాఫ్ స్టార్ట్ అవ్వడం, లేకపోతే చిన్న బేబీస్ అయితే బ్రెస్ట్ ఫీడింగ్ తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడడం, ఆయాసపడడం, ఫీవర్ బాగా రావడం, ఇలాంటి కంప్లైంట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని మీట్ అవ్వాలి.
ఓకే. అండ్ చాలా మంది కూడా ఇది యాంటీబయోటిక్స్ ఒకటి బాగా ప్రిఫర్ చేస్తుంటారు కోల్డ్ టైంలో. Is it good అంటే సేఫ్ అయినా ఆ టైంలో యూస్ చేయడం antibiotics?
So antibiotics for common cold is a strict no, because most of the cold and cough ఏదైతే చూస్తామో అవన్నీ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చినవేనండి. సో యాంటీబయాటిక్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు వైరస్ పైన.
Okay. Yeah.
So ఖచ్చితంగా ఇట్లాంటి ఏదైనా యాంటీబయాటిక్ యూస్ చేయాలన్న థాట్ వచ్చినప్పుడు ఫస్ట్ వెళ్ళి అది వైరల్ ఇన్ఫెక్షనా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా, ఏ ఇన్ఫెక్షన్ అనేది ఫస్ట్ పీడియాట్రిషియన్ని కలిసి తెలుసుకున్న తర్వాత వాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తే తీసుకోండి.
ఓకే. అండ్ మనకి ఇప్పుడు రీసెంట్గా అంటే మనం చూస్తుంటాం చిన్నపిల్లలలో డైపర్స్ అవి యూజ్ చేస్తూ ఉంటాం. అండ్ రీసెంట్గా కూడా ఈ కాటన్ బాటమ్స్ అన్ని కొన్ని ఇంట్రడ్యూస్ అయ్యాయి. So what is the difference? ఆ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అసలు?
So most of the diapers ఏవైతే అంటున్నామో ఇవన్నీ one time use.
Okay.
So ఈ రీ రీయూజబుల్ కాటన్ బాటమ్స్ అనేవి బేసికలీ కాటన్ బేస్డ్, కొంచెం అబ్జార్ప్షన్ కెపాసిటీ మేబీ దానికన్నా మోర్ ఆర్ లెస్ తక్కువ ఉంటుండొచ్చు, but preferably cotton bottoms use చేయడం మచ్ బెటర్, because అవి eco friendly definitely. So రెండో విషయం ఏంటంటే డైపర్ వల్ల వచ్చే ర్యాష్ ఎందుకు వస్తుంది అని అంటే లాంగ్ టైం కాంటాక్ట్లో ఉండడం వల్ల, బేబీ మోషన్ పాస్ చేసిన, టాయిలెట్ పాస్ చేసిన, లాంగ్ టైం కాంటాక్ట్ ఉండడం వల్ల ర్యాష్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. యాహ్!
సో కాటన్ బాటమ్స్ తొందరగా ఐడెంటిఫై చేయొచ్చు, అది వెట్ అయిందా ఎలా ఉంది అనేసి.
ఓకే.
సో దానివల్ల it is better.
బేసిక్‌గా ఇప్పుడు డీహైడ్రేషన్‌ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి?
డీహైడ్రేషన్కి కొన్ని సైన్స్ ఉన్నాయండి. Basically what is dehydration is బాడీలో ఉండే నీరు శాతం తగ్గిపోవడాన్ని డీహైడ్రేషన్ అంటాం.
హ్మ్.
సో దాని సైన్స్ ఎలా కనిపిస్తాయి అంటే కళ్ళు బాగా లోపలికి వెళ్ళిపోవడం కానీ, టంగ్ బాగా డ్రై అయిపోవడం, లిప్స్ చాలా క్రాక్డ్ అయిపోవడం, చైల్డ్ డల్ అవ్వడం, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే యూరిన్ అవుట్పుట్ తగ్గిపోవడం.
హ్మ్. ఓకే.
అండ్ ఇంకొకటి కొన్నిసార్లు డీహైడ్రేషన్ వల్ల టెంపరేచర్ కూడా రైజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఈ ఫ్యాక్టర్స్ చూసుకొని ఇందులో డీహైడ్రేషన్ ఏదైనా సైన్స్ కనిపిస్తే ఖచ్చితంగా వెళ్ళి పీడియాట్రిషియన్ మీట్ అవ్వాలి.
ఓకే. సో, బేసిక్‌గా మ్యామ్ మనం చూస్తుంటాం ఈ బ్రీతింగ్ ఇన్ఫెక్షన్స్ కూడా కొంచెం కామన్‌గా ఉంటూ ఉంటాయి పిల్లలలో. Example asthma. So, అలాంటి టైంలో మదర్స్ పిల్లల ఆహ్, గురించి లైక్ ఎలాంటి కేర్ తీసుకుంటే బెటర్?
ఆస్మా యూజువల్గా ఉన్న కొంతమంది పిల్లలకి ఫ్యామిలీ హిస్టరీ రన్ అవుతూ ఉంటుంది కొంతమందికి, లేకపోతే వాళ్ళే కొన్నిటికి అలర్జిక్ ఉంటారు, లైక్ పాలన్స్ కానీ, హౌస్ మైట్స్ అంటాం, డస్ట్ మైట్స్ అంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవన్నిటిని ప్రివెంట్ చేయడానికి ఏం చేయాల్సి ఉంటుందంటే యూజువల్గా వీళ్ళని ఈవినింగ్ టైంలో కోల్డ్ ఎయిర్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వనివ్వకుండా చూసుకుంటే బెటర్.
ఓకే.
రెండోది వాళ్ళు ఇంట్లో లేనప్పుడు డస్టింగ్ చేసుకుంటే మచ్ బెటర్.
ఓకే.
వాళ్ళు యూజ్ చేసే లినెన్ బెడ్షీట్స్ ఏవైతే ఉంటాయో అవి మోర్ దెన్ సిక్స్టీ డిగ్రీస్ టెంపరేచర్లో మన వాషింగ్ మెషిన్లో వాష్ చేస్తే most of the dust mites అనేవి తొలగిపోతాయి.
హ్మ్. Okay.
So that is good.
Okay. And ఇందాక మనము లైక్ స్విమ్మింగ్ టాపిక్‌లో ఇయర్ ఇన్ఫెక్షన్ గురించి మాట్లాడాము. సో, ఇయర్ ఇన్ఫెక్షన్స్ కొంచెం ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటాయా దాంట్లో?
యూజువల్గా చిల్డ్రన్ ఏజ్ గ్రూప్లోనే ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయండి.
హ్మ్.
ఎందుకు అంటే యుస్టేషియన్ ట్యూబ్ అంటాం, అంటే మన నోస్ వెనకాల నుంచి ఇయర్కి కనెక్ట్ అయ్యేది ఒక ట్యూబ్ ఉంటుంది.
ఓకే. అవును.
అది యూజువల్గా పిల్లల్లో దాని యాంగిల్ చాలా హారిజాంటల్గా ఉంటుంది కాబట్టి ఏదైనా ఇన్ఫెక్షన్స్ త్రోట్లో, ముక్కు వెనకాల ఉన్నాయంటే అవి తొందరగా ట్రావెల్ అవుతాయి ఇయర్లోకి.
ఓకే.
సో ఎప్పుడైనా కోల్డ్ వస్తే మీరు చూస్తుంటారు బాగా పిల్లలు చెవి రబ్ చేసేస్తూ ఉంటారు, పెయిన్ అని ఏడుస్తూ ఉంటారు.
అవును.
ఇది ఎందుకంటే ఇన్ఫెక్షన్ కొన్నిసార్లు ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. సో ఇయర్ పెయిన్ బాగా చెప్తున్నా, మనం ఇక్కడ ఈ భాగంలో ఏమైనా నొక్కినప్పుడు బాగా ఏడుస్తున్నా, లేకపోతే అందులోంచి వాటర్ లాగా కానీ పస్ లాగా కానీ ఏమైనా డిశ్చార్జ్ వస్తున్నా, that indicates ear infection.
హ్మ్. ఇప్పుడు మనం డిస్కస్ చేసాం కోల్డ్ అండ్ కాఫ్ ఇవి కామన్‌గా వస్తూ ఉంటది పిల్లలకి. ఆ టైంలో పేరెంట్స్ ఏమనుకుంటారు జనరల్‌గా ఇమ్యూనిటీ తక్కువ ఉంది అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. సో, లైక్ వీళ్ళకి ఇమ్యూనిటీ బూస్టర్స్ ఏమైనా ఉంటాయా? లైక్ ఇమ్యూనిటీ పెంచడానికి?
Cold and cough infections అనేది పిల్లల్లో eight to ten infections per year is normal.
Okay.
So వాళ్ళకి మంత్లో ఒకసారి రావడం is normal. కొన్నిసార్లు సీజన్ ఫ్లక్చుయేట్ అయినప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ లోడ్ పెరిగినప్పుడు వార నెలకి రెండు మూడు సార్లు కూడా వస్తాయి. So that is normal.
Okay.
And immunity boosters మాటకు వస్తే, there are nothing like immunity booster. సపరేట్గా దొరికే మెడిసిన్ లాంటివి ఏమి ఉండదు. It is just nutritious food మనం ఇచ్చేది.
Okay.
బేసికల్లీ ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్లో యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఉంటాయి. అవి వైటమిన్స్, మినరల్స్ అడిక్వేట్గా ఉంటాయి. అదే సరిపోతుంది మీ పిల్లలకి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా.
Okay.
మనం సపరేట్గా మెడిసిన్ ఇవ్వాల్సిన పని అయితే ఉండదు.
ఇప్పుడు స్టీమ్ ఇన్హేలేషన్స్ అవి యూజ్ చేస్తూ ఉంటాం కదా పిల్లలకి, అది like is it good for kids?
Steam inhalation definitely పిల్లలకి చాలా రిలీవింగ్ ఉంటుంది నేసల్ బ్లాకేజ్ నుండి. కాకపోతే స్టీమ్ ఇన్హలేషన్ వల్ల రిస్క్ కూడా అంతే ఉంటుంది, because మనం హాట్ వాటర్తో తీసుకుంటాం, స్పిల్లేజ్, బర్న్స్ రిస్క్ చాలా ఉంటుంది పిల్లల్లో.
Okay. అవును.
కాబట్టి బెటర్ ఏంటంటే స్టీమ్ ఇన్హలేషన్ ఎస్పెషల్లీ కిడ్స్కి బాత్రూంలో లేకపోతే హాట్ వాటర్ అట్లా నింపేసి రూమ్ అంతా ఫాగ్ అయ్యేలా చూసుకోండి. దాంట్లో పిల్లల్ని కూర్చోబెడితే it is much better and safer thing.
ఓకే. Okay.
రెండో విషయానికి వస్తే, స్టీమ్ ఇన్హలేషన్ పెట్టేటప్పుడు మనం అడల్ట్స్ కార్వల్ క్యాప్సూల్స్ లైక్ యూకలిప్టస్ ఆయిల్తో, క్యాంఫర్తో మనం తీసుకుంటూ ఉంటాం. అవి పిల్లలకి ఇవ్వచ్చా అన్న క్వశ్చన్ అరైజ్ అవుతుంది. That is a strict no. పిల్లలకి యూకలిప్టస్ ఆయిల్ కానీ క్యాంఫర్తో కానీ స్టీమ్ ఇన్హలేషన్ ఇవ్వకండి, because కొంతమంది పిల్లల్లో వీళ్ళకి ఎలర్జీకి అయి రీబౌండ్ కోల్డ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
కొంతమంది పిల్లల్లో క్యాంఫర్ వల్ల సీజర్స్ కూడా ప్రొడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Oh okay.
అంటే ఫిట్స్ వచ్చే రిస్క్ ఉంటుంది క్యాంఫర్ వల్ల. So it is not a safer option. Steam inhalation వరకు ఓకే, అది కూడా చాలా సేఫ్ సరౌండింగ్స్లో చేసుకుంటే better.
Okay, yeah, thank you so much ma'am, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.
Thank you so much.